తర్వాత యేసు ప్రభు అన్నారు కదా, ఆయన వేదమే చెబుతుంది, సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెబుతూ ఉంటున్నారు. పాపములు పోవాలంటే రక్తము కావాలి. పాపము పోవాలంటే పవిత్ర రక్తము చిందించబడాలి. రక్తము చిందించబడకుండగా పాప క్షమాపణ కలుగదు అని బైబిల్ చెబుతూ ఉంటున్నది, ఖురాన్ షరీఫ్ చెబుతూ ఉంటున్నది, వేదములు చెబుతూ ఉంటూ ఉంటున్నాయి. కాబట్టి సత్యమును తెలుసుకొని మీకు దేవుని సువార్త ప్రకటించడానికి మీ మధ్యకు మేము వచ్చాం. మీ మధ్యకు వచ్చి కొన్ని పత్రికలు మీకు ఇస్తూ ఉంటూ ఉంటున్నాం. దయచేసి ఆ పత్రికలు చదవండి. ఆ పత్రికలు చదివి సత్యమును తెలుసుకొని జీవములోనికి రండి, వెలుగులోకి రండి. మరి చీకటిలో నుంచి అనగా పాపములో నుంచి వెలుగులోకి రావాలని మనవి చేస్తూ ఉంటాను. పాపం పోవాలంటే దేవుని రక్తము మనకు అందరికి అవసరం. ఆ దేవుడి దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కొరకు రక్తము చిందించిన ఏకైక రక్షకుడు, ఏకైక దేవుడు, సృష్టికర్తైన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఆయన పవిత్ర రక్తం చిందించి తద్వారా పాప క్షమాపణ మనకు దయచేస్తూ ఉంటున్నాడు. ఇలా పాప క్షమాపణ దయచేసిన తర్వాత దేవుని బిడ్డలారా, మనలను మరణము నుంచి విడిపించి తన జీవములో అనగా తన మహిమలోనికి ఉన్నతమైనటువంటి పరలోక రాజ్యములోనికి తీసుకుని వెళుతూ ఉంటూ ఉంటున్నాడు. ఈలోగా మరణమనగా నరకాగ్ని గుండముని తప్పించబడాలంటే యేసుక్రీస్తు మార్గమని నేను చెప్పడం లేదు, యాజ్ఞవల్క్య మహర్షి చెబుతూ ఉంటూ ఉంటున్నాడు. నేను చెప్పడం లేదండి, యాజ్ఞవల్క్య మహర్షి చెబుతూ ఉంటున్నాడు. పరలోక తండ్రిని చేరుకోవాలంటే, పరమ తండ్రిని చేరుకోవాలంటే యేసు ప్రభువే మార్గమని నేను చెప్పడం లేదు, స్వామి వివేకానందుల వారు చెబుతూ ఉంటూ ఉంటున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి ఇటువంటి గొప్ప సువార్తను మీ మధ్యకు తీసుకుని వచ్చాం. మీరు నమ్మండి, యేసుక్రీస్తు నమ్మండి, పాపము నుంచి విడుదల పొందండి, మరణము నుంచి విడుదల పొందండి. దేవుని యొక్క నిత్య రాజ్యములోనికి, యుగ యుగాలు ఉండే రాజ్యములోనికి ప్రతి వారు చేరుకోవాలని మీకు క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాం. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక.
बोलो यीशु महाराज के।